భారతదేశంలో బంగారం ధరను ఒకసారి మనం పరిశీలించినట్టయితే కానీ విని ఎరుగని రీతిలో రికార్డుల మీద రికార్డులు. బహుశా ఈ దసరాకి సామాన్యుడు బంగారం కొనాలంటే కొనే పరిస్థితి లేదు. సీరియస్లీ ఈరోజు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఎంత పెరిగింది, ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఎంత పెరిగింది అని చెప్తూ ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి ఒక సువర్ణ అవకాశం, సువర్ణ రూపంలో అంటే బంగారం, గోల్డ్ మైన్స్. అయితే దీన్ని వెలికి తీయటం ద్వారా, బంగారాన్ని వెలికి తీయటం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఏపీ వాళ్ళకి ఏమన్నా బంగారం రేటు తక్కువ పడిద్దా, అసలు ఏంటి మాట్లాడుకుందాం.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ముందు ఈరోజు బంగారం rate twenty two carat gold వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందలుగా ఉంది. కారణం ఏంటంటే ఈరోజు ఏకంగా పది గ్రాముల బంగారం ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అక్షరాల పదకొండు వందల యాభై రూపాయలు పెరిగింది. Next twenty four carat gold అక్షరాల పది గ్రాములకి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పన్నెండు వందల అరవై రూపాయలు పెరిగింది. దాని మార్కెట్లో ఎంత ఉందిరా అబ్బాయి అంటే ఒక లక్ష పద్నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు ఉంది. సో ఇది మార్కెట్ రేట్లు. వెండి, హలో మీరు ఇంకా లక్ష పద్నాలుగు దగ్గర ఉన్నారా? నేను దాటేశా, లక్ష నలభై తొమ్మిది వేల రూపాయల దగ్గర ఉంది కేజీ వెండి వచ్చేసి. రాను రోజులలో ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గదు. యాక్చువల్లీ మన Kavyas Media లో నేను బంగారం సంబంధించిన వీడియోస్ ఇవ్వాల, నాకు క్యారెట్ డివోషన్లో కావచ్చు, క్యారెట్ సస్పీలో కావచ్చు వీడియోలు ఇస్తూ ఉంటాను. అందులో చెప్తుంటే గోల్డ్ రేట్ రోజు ఎంత ఉంది, తగ్గిద్దా పెరిగిద్దా ఏంటని. ఇప్పటికే చెప్తున్నా, మన ఈ సొసైటీలో అద్భుతమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ప్లాన్ ఉంది అంటే బంగారమే. పెరుగుతుంది తప్ప తగ్గటం తెలియదు. ఒకవేళ తగ్గినా కొంచెం అటు ఇటు తప్ప వేరేదైతే కాదు. సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ దొరికినటువంటి గోల్డెన్ ఛాన్స్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ బంగారు నిక్షేపాలు బయటపడ్డాయి, దాని కథ అన్నప్పుడు క్రీస్తు పూర్వానికి వెళ్ళాలి, అశోకుడి కాలం నాటికి వెళ్ళాలి. అప్పుడు జొన్నగిరి అని కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో ఉంటుంది. జొన్నగిరి, పగిడిరాయి, బొల్లబానిపల్లె అండ్ ఎర్రగుడి, దొన ప్రాంతం కూడా ఎదురంట. మెయిన్ ఈ నాలుగు గుర్తుంచుకోండి. ఆ ఏరియాలో ముఖ్యంగా జొన్నగిరి కనుక మీరు పరిశీలిస్తారు, దానిని ఒకప్పుడు సువర్ణగిరి అని, ఆ తర్వాత సొనగిరి అని, ఆ తర్వాత జొన్నగిరి అంటూ ఉన్నారని. ఈ జొన్నగిరిలో ఒక పురాతన కాలంలో పెద్ద బావి ఉంటుంది. ఆ నియర్ బై వచ్చేసి పెద్ద టెంపుల్ ఉంటుంది. ఏంట్రా అన్నప్పుడు బంగారు తవ్వకాల కోసం ఈ బావి కూడా తవ్వారని చెప్పి స్టాక్ అన్నమాట. ఈవెన్ ఇప్పటికీ అక్కడ అశోకుడి యొక్క శిలాశాసనం కూడా ఇవి లభిస్తూనే ఉంటాయి. సో ఇప్పటిది కాదు, పూర్వకాలం నుంచి కూడా వందల ఏళ్ళ నుంచి కూడా ఈ జొన్నగిరిలో బంగారు నిక్షేపాలు అని చెప్పేసి ఇది రెండు వేల ఐదులో ఆల్మోస్ట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినట్టే లెక్క, నిక్షేపాలు బయటపడి ఇక తవ్వకాలు జరుగుతాయని అనుకున్నాను. క్రాస్ చెక్ చేస్తే మామూలుగా రఫ్గా చెప్తున్నా, ఒక టన్నున్నర మట్టి వెలికి తీస్తే అందులో నుంచి మీకు కేవలం ఒక గ్రాము బంగారం మాత్రమే లభించింది. మొత్తం ఫిల్టర్ చేసుకుంటా పోతే, ప్యూరిఫై చేసుకుంటా పోతే ఒక గ్రాము బంగారం మాత్రం వచ్చింది.
ఇది వర్కౌట్ అవ్వదురా మనకని చెప్పేసి డ్రాప్ అయ్యారు. అయితే ఆస్ట్రేలియా చెందినటువంటి జియో మైసూర్ వాళ్ళు మన దగ్గర ఉన్నటువంటి డెక్కన్ అండ్ త్రివేణి వాళ్ళతో కలగలిపి మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేల ఇరవై మూడులో పర్మిషన్స్ కూడా తీసుకున్నారు. దగ్గర దగ్గరగా ఈ నాలుగు గ్రామాల కలగలిపి కొన్ని వందల ఎకరాలు, మొత్తం రెండు వందల కోట్ల పెట్టుబడి, ఐదు వందల యాభై మంది పనిచేస్తారు. ఏడు వందల యాభై ఎకరాల్లో వచ్చేసి ఇప్పుడు తవ్వకాలు జరపబోతుందని తెలుస్తుంది. ప్రతి ఇరవై మీటర్కి ఒకసారి డ్రిల్లింగ్ చేస్తారు. ఇరవై మీటర్ల గ్యాప్లో ఇరవై మీటర్ల గ్యాప్లో డ్రిల్లింగ్ చేస్తారు. ఆ డ్రిల్లింగ్ చేసి రోజుకి వెయ్యి టన్నుల మట్టి తీస్తారు. రోజుకి వెయ్యి టన్నుల మట్టి. ఇందులో ఎక్కడైతే బంగారం నిక్షేపాలు ఉన్నాయో అక్కడ వచ్చేసి టన్నున్నర మట్టి నుంచి ఒక గ్రాము బంగారం ఫైనల్గా వస్తుంది అనమాట. ఇక వీళ్ళ టార్గెట్ సంవత్సరానికి డెబ్బై ఐదు కేజీల బంగారం తయారు చేయాలి. సంవత్సరానికి డెబ్బై ఐదు కేజీల బంగారం వెలికి తీయాలి. మీరు అనొచ్చు, అది చూస్తే కర్నూలు పశ్చిమ ప్రాంతం అంటున్నారు, మొత్తం రాయలసీమ కదండి, నీళ్ళ కరువు కదండి. ఎస్, అందుకని ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ అప్రోచ్ అయ్యారు. వాళ్ళు పర్ ఇయర్ సున్నా పాయింట్ సున్నా రెండు ఒకటి టీఎంసీ నీళ్ళని కేటాయించారు. ఎక్కడి నుంచి? హంద్రీనీవా కాలువ నుంచి తవ్వుకోవచ్చు. తవ్వుకుంటే హంద్రీనీవా కాలువ నుంచి పైప్ లైన్ వేస్తారు. అక్కడి నుంచి వీళ్ళు ఏం చేశారంటే ఈ జొన్నగిరిలో తూర్పు మండలం చెప్పేసి ఒక ప్రాంతం పెట్టుకున్నారు. ఎన్ని ఎకరాలు అయితే తీసుకున్నారు, వందల ఎకరాలు, దానికి కానీ ఫస్ట్ ఎకరానికి పద్నాలుగు వేలు లీజ్ అన్నారు. అది కాస్త వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు పెంచారు. ఎకరానికి పద్దెనిమిది వేలు ఇస్తారు. తర్వాత ఇందులో ఈ తూర్పు మండలం ఏదైతే అనుకున్నారో అక్కడ ఒక చిన్నపాటి మినీ రిజర్వాయర్ కట్టారు. ఈ మినీ రిజర్వాయర్కి ఈ హంద్రీనీవా ఆ కాలువ నుంచి పైప్ లైన్ ద్వారా ఈ రిజర్వాయర్లోకి నీళ్లు వస్తుంది. ఈ రిజర్వాయర్లోకి నీళ్లు వచ్చాక అది దీనిని ఆ మట్టిని శుద్ధి చేసి ఫైనల్ బంగారం తయారు చేయడం కోసం వాడతారనమాట. సో ఇక ఇప్పుడు ఎక్కడైనా సరే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉంటుంది. ఎక్కడైనా ఎవరన్నా కార్పొరేట్ వాళ్ళు వచ్చి పనులు గిన్నులు చేస్తున్నప్పుడు ఆ ఊళ్ళకి ఇబ్బంది రాకూడదు, పొల్యూషన్ అదని ఇదని అంటారు కదా. అప్పుడు ఏం చేస్తారంటే ఆ పొల్యూషన్ లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఆ ఊర్లో తవ్వకాలు జరుపుతూ ఉన్నప్పుడు ముందు ఆ ఊరికి ఏదైనా మేలు చేయాలి. అలా ఈ జొన్నగిరి ఉన్నటువంటి స్కూల్ మరమ్మతులు చేశారు, స్కూల్ కావాల్సిన ఫర్నిచర్ ఇచ్చారు, ల్యాబ్ ఒకటి ఏర్పాటు చేశారు, అండ్ ఊర్లో అంబులెన్స్ ఒకటి పెట్టారు. రోడ్లు రిమైనింగ్ విషయంలో మేము చూసుకుంటామన్నారు, అలా చూసుకుంటారు. సో జియో మైసూరు వాళ్ళు రెండు వందల కోట్ల పెట్టుబడితో పనులు స్టార్ట్ చేయబోతున్నారు రేపు ఒకటో తారీఖు నుంచి. అండ్ రానున్న రోజులలో తెలంగాణ చెందినటువంటి సింగరేణి సంస్థ కూడా కర్ణాటక చెందినటువంటి రాగి నిక్షేపాలు, బంగారం నిక్షేపాలకు సంబంధించేసి వాటికి లైసెన్స్ వచ్చినట్టుంది. ఇప్పటి వరకు సింగరేణి ఏంటంటే బొగ్గు తవ్వకాలు, ఇప్పుడు వాళ్ళు బంగారం రాగి తవ్వకాలు కూడా జరపవచ్చు. ఎందుకంటే మన సైంటిస్టులు ఆల్రెడీ గుర్తిస్తారు ఎక్కడ నిక్షేపాలన్నీ ఏంటని చెప్పేసి. అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి డ్రిల్లింగ్ చేసేసి దాన్ని ప్యూరిఫై చేసి ఫైనల్ ప్రొడక్ట్ అనేది మార్కెట్లో అమ్ముకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో నేను చెప్తున్నాను చూసుకోండి, శ్రీకాకుళం మొదలుకుంటే చిత్తూరు వరకు అండి, ఉమ్మడి పదమూడు జిల్లాల్లో, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లో, త్వరలో జిల్లాల సంఖ్య పెంచుతూ ఉంటున్నారు. ప్రతి జిల్లాకి ఒక ల్యాండ్ మార్క్ అన్నట్టు ఒక అద్భుతమైనటువంటి కంపెనీ, ఫ్యాక్టరీ ఉంటాయని నాకైతే అనిపిస్తుంది.
I'm sure రెండు వేల నలభై ఏడు భారతదేశం స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అయింది. ఇండియాలో నెంబర్ వన్ డెవలప్డ్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇక అక్కడ బంగారం విషయాలు బయటపడ్డాయి, ప్యూరిఫై చేస్తున్నారు, ఆడ ప్రొడ్యూస్ చేస్తున్నారు. బట్ రేటు మాత్రం ఏపీ వాళ్ళకి ఒకలాగా, తెలంగాణకు ఒకలాగా ఇలా ఏముండదు. ఏదైనా సరే బంగారం అంటే బంగారమే, యాజ్ పర్ మార్కెట్ వాల్యూనే అదన్నది అమ్ముతారు. ఆబ్వియస్లీ గోల్డ్ ఎక్స్చేంజ్ వ్యాపారాలకి ఇంకా అవన్నీ పెద్ద పెద్ద ప్రాసెస్లు అవన్నీ ఉంటూనే ఉంటాయి. సో ఏపీకి సంబంధించి ఈ మైనింగ్ ద్వారా ట్యాక్స్ వస్తుంది అండ్ అక్కడ ప్రజలకు ఉపాధి లభించింది. బట్ ఓవరాల్ ప్రజలకు సంబంధించి గోల్డ్ అన్నప్పుడు వారికి మాత్రం తక్కువకైతే రాదు. రానున్న రోజుల్లో బంగారం రేటు పెరుగుతుంది తప్ప తగ్గదు. కాబట్టి డబ్బు ఉంటే హ్యాపీగా బంగారం కొని పెట్టుకోండి.